ఆంధ్రప్రదేశ్ బేడా బుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గతంలో కూడా డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైనప్పుడు బేడా బుడగ కులము ఆ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో ఎక్కడ లేకపోవడం వలన గౌరవ కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఒక నోట్ ఫైల్ పెట్టించి అక్కడ ఈ ఆఫీస్ ఫార్వర్డ్ చేయడం వలన ఆన్లైన్లో నమోదైన వాస్తవాలు మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు నర్సింగ్ కూడా బిఎస్సి నర్సింగ్ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఏర్పాటైంది. కానీ మన విద్యార్థులు, బుడగజంగ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు అప్లై చేసుకోనికపోతే అది ఓసీలో కూడా ముస్లిమ్స్, మైనార్టీ, నాన్ మైనార్టీస్ అని చూపిస్తుంది. కానీ బుడగజంగ కులం కానీ అదర్స్ కానీ చూపించకపోవడం వలన ఈరోజు కూడా వాళ్ళ కలెక్టర్ గారి దృష్టి తీసుకుపోయి, అయ్యా ఇది రోజు గతంలో డిఎస్సి విధంగా కూడా ఈ విధంగా మీరు నమోదు చేయడం వల్లనే అక్కడ ఆన్లైన్లో నమోదయ్యి న్యాయం జరిగింది. ఇప్పుడు కూడా బిఎస్సి నర్సింగ్లో కూడా మా వాళ్ళు బుడగజంగ కులం నమోదు చేసుకోలేకపోవడం వలన వాళ్ళు కనీసం ఎంట్రన్స్ పరీక్ష రాయడానికి కూడా అర్హత లేకపోతుంది సార్. ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి వివిధ శాఖలలో ఆన్లైన్లో నమోదయ్యే విధంగా బుడగజంగ కులాన్ని నమోదు చేసి మీరు తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి సానుకూలంగా స్పందించి గవర్నమెంట్ నోటిఫైల్ చేసి మీ విద్యా సంస్థలు నష్టం చేయకుండా న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి యావత్ ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బుడగజంగాలారా ఆలోచించండి. ఒక గోరుతోని పోయేది గొడ్డల దాకా తెచ్చుకునే సామెతగా మనం మారిపోయినాం. ఎందుకు ఈ సామెత నేను తెలియజేస్తున్నానంటే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ, సాంఘిక సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కన్నబాబు సార్ గారు ఉన్నప్పుడు మా కర్నూలు జిల్లా నుంచే పనిచేసిపోయినాడు జాయింట్ కలెక్టర్గా. కాబట్టి సార్ గారు స్పష్టంగా చెప్పారు, అయ్యా నువ్వు ఆన్లైన్లో బుడగజంగం ఓసీ కింద కనీసం తాత్కాలికంగా కేంద్రం నుంచి న్యాయం జరిగేంత వరకు పెట్టమని చెప్పావు. ఇది న్యాయబద్ధమైన మీ విషయము, న్యాయబద్ధమైన డిమాండ్ ఇది. కానీ మీ కులంలోనే మీ సంఘాలలో నాలుగైదు సంఘాలు వచ్చి ఒకరు ఓసీ వద్దు మాకు ఎస్సీ పెట్టాలని చెప్పి భిన్న విధానంగా ఇవ్వడం వలన మీరు ఒక తాటి మీద వస్తే నేను నమోదు చేస్తానని చెప్పి ఆ రోజు కలెక్టర్ మన కన్నబాబు సార్ గారు చెప్పారు. ఆ మాట నేను వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ ముందల. కానీ ఆ రోజు మనందరం ఒక తాటి మీద ఉంచి ఒకటే లెటర్ ఇచ్చింటే ఈరోజు ఈ విధంగా ఆన్లైన్లో మన పిల్లలు కనీసం ఓసీ కింద అప్లై చేసుకొని దాంట్లో మెరిట్ వాళ్ళ యొక్క నాలెడ్జ్ ప్రకారం వాళ్ళకున్న టాలెంట్ ప్రకారం ఎదిగి ఉద్యోగాలు పొందే అవకాశాలు ఉండేది. కానీ దాని చేతులారా ఎవరు నాశనం చేస్తున్నామంటే మనమే, మన కమ్యూనిటీలో ఉన్న లీడర్లమే చిన్న భిన్నంగా ఎవరి వ్యక్తిగతంగా ఎవరి స్వార్థం గురించి దాని మీద ఒక సబ్జెక్ట్ అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు చెప్పుకోవడం వల్లనే నష్టం జరుగుతుందని కూడా మరొక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. ఇప్పటికైనా సరే మనందరం ఒక కనీసం తాత్కాలికంగా ఓపెన్ కేటగిరీ కింద మనం పెట్టాలి. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇవ్వడానికి ఏ చట్టం ఒప్పదు, ఏ రూల్స్ ఒప్పదని కూడా మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. అందుకనే ఓసీ కింద మనం పెట్టుకుంటే కేంద్రంలో ఢిల్లీలో న్యాయం జరిగిన తర్వాత మనకి ఎస్సీ హక్కులు వచ్చినాక ఆటోమేటిక్గా మన హక్కులు మనకు న్యాయం జరగడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా యావత్తు బుడగజంగాలకు గుర్తు చేస్తూ, ఏదేమైనా ప్రభుత్వం కూడా ఈ ఆన్లైన్లో జరుగుతున్న అన్యాయాన్ని బుడగజంగాలకు న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బుడగజంగం, జై జై బుడగజంగం.
జై బుడగజంగం.
నుంచి పంపిస్తుంటే మనకు పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఇది సిసిఎల్ డిపార్ట్మెంట్, మనం కంప్యూటర్ ఆపరేటర్ డిపార్ట్మెంట్ పంపిస్తే ఆన్లైన్లో అన్ని శాఖలు, ఇప్పుడు నర్సింగ్ ఉంది, దాంట్లో బుడగజంగం చేస్తాం.